ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ఇక్కడ రెండు పాలపల్ల ఆవు తరుపుదుళ్ళు ఉన్నాయి, రెండు పేయదుళ్ళు, రెండు వేసలేవు కదా పనులు.
ఏలేనా?
ఏం రేటు ఉన్నాయి వీటికి?
58 చెప్పినా.
58,000 చెప్తున్నారు, 58,000. రెండు తరుపుదుళ్ళే ఫ్రెండ్స్. అడిగిరు ఎవరన్నా?
అడిగిరానా?
ఎంత అడిగిరే?
48 అడిగిరి.
48,000 అడుగుతున్నారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
నేను 53 అయితే ఇస్తాను.
53,000 అయితే ఫైనల్ ఇస్తారట ఫ్రెండ్స్. మరి ఎవరికన్నా అవసరం అయితే రెండు పాల పళ్ళ దుళ్ళు కావాలంటే. ఏం పేరు?
రామస్వామి,
రామస్వామి. ఊరు?
జవాయిపల్లి.
జావాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. వ్యాపారం చేస్తుంటాడు, ఎప్పుడు ఆవులు ఉంటాయి. నెంబర్ చెప్పు.
91 33 43 84.
91 33 ఇట్లా పట్టుకో, 43 84 60. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా నచ్చితే గిన రెండు తరుపుదుళ్ళు కావాలనుకుంటే గిన ఈ రామస్వామిని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. వ్యాపారం చేస్తుంటాడు. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.